ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల 29వ తారీఖు లగాయతు జనవరి 4వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కర్కాటక రాశి యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. కన్యారాశి యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు వృశ్చిక రాశి మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. కొత్త సంవత్సరం ఆంగ్లమానం ప్రకారం ప్రారంభమయ్యేటువంటి ఈ సంవత్సరంలో గురుగ్రహము, రాహుగ్రహము, అలాగే చంద్రుడు ఈ గ్రహాల తాలూకు అనుకూలతల మీదనే ఎక్కువగా ఆధారపడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటు కుజుడు కానీ, అదే మాదిరిగా ఈ శనేశ్వరుడు కానీ, శుక్రుడు కానీ, రవి కానీ, బుధుడు కానీ, మిగతా మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా మిథున రాశికి మిశ్రమమైనటువంటి స్థానాల్లో ఉన్నాయి. ఇక్కడ ప్రతికూలంగా లేవు, మిశ్రమమైనటువంటి స్థానాల్లో ఉన్నాయి. ఈ గ్రహస్థితి వల్ల ఏమవుతుందంటే ప్రతిదీ కూడా చాలా నిదానంగా సాగుతూ ఉంటుంది. ఎక్కడైనా సరే మీరు తొందరపడి ఏదైనా ఒక పని గమ్మును మనం పూర్తి చేద్దామని మీరు కొంత కంగారు పడి ఈ కొంత స్పీడప్ చేద్దామని అనుకుంటున్నా కూడా ఆ పనుల్లో జాప్యం మాత్రం వెంటాడుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఏదో ఒక చిన్నపాటి ఇబ్బందులు, చిన్నపాటి సమస్యలు రావడం, దాని మీదనే ఎక్కువగా ఆలోచించవలసి రావడం. ఏదైతే మీరు ఒక గోల్ పెట్టుకున్నారో, పలానా ఈ సంవత్సరంలో మనకి ఇంత టార్గెట్, లేకపోతే పలానా గోల్ మనం అచీవ్ చేయాలి అని పెట్టుకున్నారో, దానికన్నా ముందు ఈ చిన్న చిన్న సమస్యల్ని దాటవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
ప్రత్యేకించి ఈ వారంలో కొన్ని క్రియాశీలకమైనటువంటి మార్పులు చేస్తారు, కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ వ్యాపారాల పరంగా ఉద్యోగ మార్పుకై చేసేటువంటి ప్రయత్నాలు సైతం ఫలించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ స్థానచలనానికి సంబంధించినటువంటి విషయాలు మనకి కనబడుతూ ఉన్నాయి. ప్లేసు మార్పు, ఇల్లు మార్పు, లేదా మీరు పనిచేసేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి ఏదైనా ఒక మార్పు చేర్పుల వల్ల కూడా కొంత స్థానాలు అవి మార్చడానికి అవకాశం ఉంటుంది. పని వేళల్లో మార్పుకు సైతం అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవి బుధుల యొక్క స్థితిగతులు లౌకిక వ్యవహారాలు, న్యాయస్థానాలకి సంబంధించి కోర్టు కేసులు కానీ లేదా మరో రకమైనటువంటి న్యాయ సమస్యల్ని, చికాకుల్ని సూచిస్తూ ఉన్నది. జీవిత భాగస్వామి, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యాలపై కూడా ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతూ ఏదో ఒక చిన్నపాటి సమస్యలకి కారణమవుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఉండేటువంటి ఆరోగ్య పరిస్థితులు కొంత బాగానే కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రత్యేకించి ఈ వారంలో ఏదైనా ఒక పని ప్రారంభించాలి అనుకుంటే దాన్ని వాయిదా వేసుకోవడమే ఉత్తమం. ఈ వారంలో ప్రారంభించినటువంటి పనులు అంత తొందరగా ముందుకు సాగవు. అలాగే ఈ వారంలో ఏదైనా ఉద్యోగ మార్పు చేర్పులు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ మార్పు చేసేటప్పుడు మంచి రోజు చూసుకుని దానిలోకి వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ప్రత్యేకించి మిధున రాశి వారికి గురువారం అని చెప్పవచ్చును. అలాగే ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా సాధించడానికై సూర్యారాధన చాలా మంచిది. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి వర్ణము లేత పసుపు రంగు.